ఆశ్చర్యకరుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదమూడవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం పరమగీతం ఒకటవ అధ్యాయం రెండో వచనం. నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకొనుగాక. ఈ వాక్యాన్ని బట్టి చూడగలిగితే ప్రేమ అనేది పొర్లినప్పుడు ముద్దు అనేది ఇవ్వడం జరగగలుగుతుంది. అలాగే మన ప్రభువైన యేసుక్రీస్తు మనలను ముద్దు పెట్టుకునివాడై ఉంటున్నాడు. అనగా ఆయన ప్రేమ ఎప్పుడూ మన యందు ఉంది అని గ్రహించాలి. తప్పిపోయిన కుమారుడు తండ్రి వద్దకు వచ్చినప్పుడు తండ్రి అతనిని ముద్దు పెట్టుకోవడం చూస్తున్నాము. అది క్షమాపణ ముద్దు. తండ్రి అతనిని క్షమించి వస్త్రములు, ఉంగరము, చెప్పులు, విందు ఇవన్నీ కూడా అందజేయడం మనం చూస్తున్నాము. లూకా పదహైదు పదిహేడు నుండి ఇరవై నాలుగు వరకు మనం చూడగలిగితే అర్థమవుతుంది. ప్రభువునందు ప్రియమైన వాళ్ళర, మనము కూడా మన యొక్క ప్రభువును ముద్దు పెట్టుకోవాలి అని కీర్తన రెండవ అధ్యాయం పన్నెండులో మనము చూడగలం.
重ねまして エーエヌエーよりお客 様へご案内いたします。国土交通省 航空局の要請により、モバイルバッテリーは発火の恐れがある ため、座席の上の物入れにはお入れになれません。
అనగా దేవుని కంటే ఎక్కువగా లోకములో ఏదీ ప్రేమించకూడదు.
安全のた め、機内でご使用の際は、お手元または座 席ポケットなど、常に確認ができる場所でお使いください。
దేవునినే మనం ఎక్కువగా ప్రేమించేవారై మనముండాలి. బైబిలు గ్రంథంలో పాపాత్మురాలను మనము చూడగలిగితే ఆమె ప్రభు పాదాలను ముద్దు పెట్టుకోగలిగాది.
By request of the Japan Civil Aviation Bureau, please not store power bank in the overhead compartment due to the risk of fire.
అది పశ్చాత్తాపముతో కూడినటువంటిది.
For safety reasons, please keep your device in an accessible location all times while charging.
దేవుని బిడలమైన మన జీవితంలో కూడా మన దేవాతి దేవుని యొక్క విషయంలో ఎక్కడ కానీ ప్రేమ అనేది తక్కువ కాకూడదు.
Thank you.
ఆయనను ప్రేమించడములో ప్రథమ స్థానాన్ని దేవునికి మనమివ్వాలి. అప్పుడే మనం ఆయనను ముద్దు పెట్టుకున్న దానితో సమానము అని చెప్పడములో సందేహమనేది లేదు. దేవుని యొక్క ప్రేమను మనము రుచించిన వారము, అనుభవించిన వ్యక్తులం. మనము క్రీస్తు ప్రేమను అనుభవనీయముగా ఎరిగినటువంటి వ్యక్తులమై ఉంటున్నాము. దేవుని వాక్యం మనకు ఆ విధంగా తెలియపరుస్తూ ఉంటున్నది. క్రీస్తు ప్రేమ అపారమైనది, అద్భుతమైనది. ఫిలిప్పీ రెండు అరవై ఏడులో ఆ మీదట మీరు చదువుకొనండి. మన ప్రియ ప్రభు పరిశుద్ధ దూతల చేత కొనియాడబడుతూ తండ్రితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమైనను మనను ప్రేమించి ఈ లోకమునకు మానవుడుగా అవతరించగలిగాడు.
నిజముగా ఆయన ప్రేమ ఎంత గొప్పదో మనకు అర్థం కాగలుగుతూ ఉంటున్నది. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారు, దేవుని యొక్క ప్రేమ మనలను ధనవంతుల్నిగా చేయుటకు ఆయన మన కొరకు దరిద్రుడు కాగలిగాడు. రెండవ కొరింథీ ఎనిమిది తొమ్మిది. ఈరోజు దైవవాక్యాన్ని వినుచున్న నీవు ఎంత ఉన్నతమైన స్థితిలో నీవు ఉంటున్నావో ఆలోచించు. నిన్ను ఆ స్థాయికి తీసుకుని రావటానికి ఆయన దరిద్రుడాయను అని. అనగా దేవుడు ఎంత నిన్ను ప్రేమిస్తున్నాడో ఒక్కసారి నువ్వు అర్థం చేసుకో. ఆయన ఎంత ధనవంతుడు, అంతా ఆయనదే. ఆయనను మనకు పరలోక భాగ్యం ఇచ్చుటకు ఆయన ఈ లోకములో దరిద్రుడుగా జన్మించి జీవించగలిగాడు. ఆయన జన్మించినప్పుడు ఒక మంచం కూడా లేదు. ఆయన జీవించిన దినాలలో నక్కలకైనను బొరియలుండగలిగాయి, కానీ మనిషి యొక్క కుమారుడు తలవాల్చుటకైనను స్థానము లేకపోయాది. ఆయన మరణించినప్పుడు సమాధి స్థలమైనను లేదు. ఎంత దారిద్ర్యము మనము గమనించవలసినటువంటి విషయము. మనను ప్రేమించినటువంటి దేవాతి దేవుడు ఆయన రాజ్యానికి మనను వారసులుగా చేయటానికి ఆయన దరిద్రుడుగా కూడా కాగలిగాడు. ఆయన మన నిమిత్తము తన ప్రాణాన్ని కూడా పెట్టగలిగాడు. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, ఆయన తన ప్రాణము కంటే మనలను ఎక్కువగా ప్రేమించగలిగాడు. ఇలాంటి ప్రేమ ఎక్కడ కానీ మనము చూడలేము. భార్య నుండి కానీ, భర్త నుండి కానీ, పిల్లల నుండి కానీ, స్నేహితుల నుండి కానీ, మనము కలిగిన వ్యక్తుల ద్వారా ఎక్కడ మనము చూడలేము. దేవుని ప్రేమ అంత గొప్పదిగా ఉంటున్నది.
Attention please for your A eight one eight Tokyo Haneda. We are paging passenger Fernandez Alvarez, Sibilski and Mona.
ఆ ప్రేమ మాధుర్యాన్ని మనము అనుభవిస్తూ ఉంటున్నాము. మనం ఆయనను ప్రేమించుచు మనము కూడా ఉండాలి.
Please contact gate L six für E R A zwei eins acht.
అప్పుడే దేవాతి దేవుడు మనల్ని అన్ని విధములు కూడా ఒక ఉన్నతమైన స్థాయికి దేవుడు తీసుకుని వెళ్ళగలుగుతాడు.
Wir bitten vor den Passagieren, sich am Gate L sechs zu melden. Fernandez, Alvarez, Sibilski und Mona bitte sich am Gate L sechs zu melden.
ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైనటువంటి మీ పాదములకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తుంటున్నాను.
Danke.
దేవా, ఈ సమయములో తండ్రి మీరు మమ్మల్ని ప్రేమిస్తుంటున్నారు. దేవా, మేము కూడా మిమ్మల్ని ప్రేమించేటువంటి మనస్సు మీరివ్వండి తండ్రి. ముఖ్యముగా నాయన, మేమెంతో దారిద్ర్యతలో ఉన్నటువంటి వారము. మమ్మలను మీరు ధనవంతుల్ని ప్రభా మమ్మలను ధనవంతుల్నిగా చేయటానికి ధనవంతుడైనటువంటి మీరు దరిద్రుడు కాగలిగారు. దరిద్రులైన మమ్మలను ధనవంతుల్నిగా చేశారు. ఆ ప్రేమ ఎల్లప్పుడూ కూడా మా యందు దేవా నిలిచి ఉంటూ మీ యందు మేము కృతజ్ఞత కలిగి జీవించేటువంటి కృపను మీరు మాకు దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.